కృపగల మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా దేశాన్ని ఒక్కసారి చూడండి స్వామి. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా మా తండ్రి, నీ ప్రజలను మీరు చూస్తూ ఉన్న దేవుడు మేలు చేయటానికి నీ వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. మా ప్రభ, మీరు ప్రపంచాన్నంతా చూస్తూ ఉన్నాడు. మా దేశాన్ని ముఖ్యంగా ప్రభ, దేశంలో ఎన్నో అలజడులు, ఎన్నో అరాచకాలు, ఎన్నో అక్రమాలు, ఎంతో దారుణంగా తండ్రి ప్రజలను చంపుకోవడాలు, తండ్రి అత్యాచారాలు, అక్రమాలు ఎన్నో ప్రభువా. దయచేసి మా దేశాన్ని రక్షించండి స్వామి. మా దేశంలో సాతానుడు చేస్తున్న ఈ అరాచకాలను మీరు ఆపండి స్వామి. మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాము. మీరే సహాయం చేయండి, సహాయం చేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఉన్న వాక్యాలే మాట్లాడుతూ ఉన్నాను. దావీదు మహారాజు సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, అందరి హృదయాలను పరిశోధించేటటువంటి వాడు, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు అని చెప్పాడు. ఆలోచనలు అని. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనిషిని ఆలోచనలు దేవుడు ఎరిగిన వాడని ఒక పర్యాయం ఎవరో ఒకరు చెప్పారు. ఒక మనిషికి రోజుకి డెబ్భై వేల ఆలోచనలు వస్తూ ఉంటాయని. ఇంకొకరు ఎక్కడో చెప్పారు, ఒక ఆడబిడ్డ రోజుకి ఎనభై వేల మాటలు మాట్లాడుతుంది అనని. అందరూ కాదు, కొందరు. ఈ రీతిగా ఎన్నో ఆలోచనలు మనలోకి వస్తూ ఉంటాయి. అయితే అందులో ఏదో నీకు మంచింది, నీకు నచ్చింది, ఆ ఆలోచన ప్రకారంగా చేస్తావు లేక జీవిస్తావు. మన ఆలోచనలు నిజంగా మంచివి కాదు. కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో చదువుకుంటే చూడండి, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. యెహోవా నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని పిల్లలుగా మన ఆలోచనలన్నీ కూడా వ్యర్థమే. ఎన్నో ఆలోచిస్తాం, కానీ ఆలోచన ప్రకారంగా ఏది మన జీవితంలో జరగలేదు. దేవుని వాక్యము సెలవిస్తుంది. తొంభై రెండవ కీర్తన ఐదవ వచనంలో, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరాలు అని చెప్పబడ్డాయి. నరుని ఆలోచనలన్నీ కూడా వ్యర్థమైనవి, దేవుని ఆలోచనలన్నీ కూడా గంభీరమైనటువంటివి. అందుకని ప్రతి వ్యక్తి కూడా దేవుని ఆలోచనలేకి వెళ్ళడం చాలా మంచిది. బైబిల్ సెలవిస్తుంది యోబు పదహైదు ఎనిమిదిలో, నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా అనని. మనుషులమైన మనము దేవుని యొక్క ఆలోచన సభలోకి చేర్చబడే ఆ బిడ్డలుగా మనం ఉండాలి. అంటే మనం ఏది చేసినా, ఏది మాట్లాడినా, ప్రభా ఇది మీ ఆలోచన ప్రకారంగా ఉందా అని ప్రభుని ఒక్క మాట మనము ప్రస్తావించాలి. ఆ రీతిగా ప్రభుల వారిని మాట్లాడినప్పుడు ప్రభుల వారు నిజంగా అది ఆయన ఆలోచన అయితే మనము జరిగించటానికి మే మేలు కలుగుతుంది. మన ఆలోచన అయితే పాడైపోతుంది. నేను ఎప్పుడు ఆయన ఆలోచనల ప్రకారంగా జీవించాలి అనే ఆ మంచి ఆలోచన మనందరికీ కూడా ఉండాలి. అయితే బైబిల్ సెలవిస్తుంది సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ఏమంటుందంటే, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అని అంటాడు. నరుని హృదయములో పుట్టే ఆలోచనలు అనేకాలు, అంటే లెక్కలేనన్ని. దేవుని యొక్క తీర్మానమే స్థిరమని చెప్పాడు. కాబట్టి దేవుని బిడ్డలు మన ఆలోచనల్ని స్థిరపరిచేవాడు సర్వశక్తిమంతుడైన దేవుడు. కాబట్టి పొరపాటును కూడా ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఆలోచనల్ని మినహాయించి మనము ప్రవర్తించకూడదు. ఎందుకంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో, నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు అని అంటాడు. నీతిమంతుడు ఆలోచన చేస్తే అవి న్యాయమైన రీతిగా ఉంటాయి. భక్తిహీనుడు ఆలోచన చేస్తే మోసకరమైనవి. భక్తిహీనుడు తాను మోసకరమైన ఆలోచనలు చూడండి, తను కని పెంచిన తండ్రి సరైనటువంటి ఆ తండ్రికి వసతిని కల్పించడు. కని పెంచిన తల్లికి పట్టడన్నం పెట్టడు. మోసకరమైన ఆలోచనలు ఇవన్నీ కూడా. నేను చిన్నప్పుడు నా తండ్రి నా కోసం ఎంత కష్టపడి ఉంటాడు, నా తల్లి నాకు ఎన్ని రకాలైన వంటలు వండి పెట్టి ఉంటుంది, నా బిడ్డ నా బిడ్డనని నా తల్లి తన హక్కున ప్రక్కన చేర్చుకొని ఎంత ప్రేమించి ఉంటుంది. ఈ రోజున నీకు భార్య వస్తే తల్లిదండ్రులు పూర్తిగా పనికిరాని వారైపోయారు. తెలుగులో పెద్దలు ఒక సామెత చెప్తారు, భార్య బెల్లము, తల్లిదండ్రులు అల్లము అనని. అదే రీతిగా ఎన్నో పర్యాయాలు మనుషులు భక్తిహీనుల యొక్క ఆలోచనలన్నీ కూడా మోసకరాలై ఉంటాయి. దేవుని బిడ్డలు మీరు భక్తిహీనత కలిగి ఆలోచించకండి, భక్తి కలిగి ఆలోచించండి. అప్పుడు నీ ఆలోచనలు దేవుని దృష్టికి సరైనవైతే ఆయన వాటిని స్థిరపరుస్తాడు. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనం, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేయ చూచు వారికి శ్రమ. మమ్మను ఎవరు చూస్తారు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ అని యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడి ఉంది. ఆలోచనలు యెహోవాకి కనబడకుండా, నేను ఆలోచించే ఆలోచనలు దేవునికి కనబడకుండా లోపల వాటిని మరుగు చేయ చూసుకుని వారికి శ్రమ అని అంటాడు. నిజమే కదా, చాలామంది లోపల ఆలోచన చేసి ఎన్నో తప్పుడు కార్యాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కలిసే ఉంటారు, కానీ భర్త మీద అనుమానం ఉంటుంది, పైన మాత్రం బాగా కనిపిస్తుంది, లోపల భర్తను గురించి పనికిరాని ఆలోచన కలిగి ఉండి ఏదో ఒక రోజున తాను తన భర్తని చంపేస్తుంది. నిజంగానే ఆమె చంపి భర్త నుండి ప్రక్కకు రావాలి అనుకుంటుంది. కానీ అయితే అధికారులకు దొరికిపోయి ఆఖరికి చెరసాల పాలవుతుంది. లోపల తమ ఆలోచనలు దాచుకునేటటువంటి వారికి శ్రమ అని వాక్యము సెలవిస్తుంది.